నార్కల్ జిల్లా ప్రభుత్వ మెడికల్ కళాశాల మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ఆరోగ్యశ్రీ సీఈఓ పి ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ప్రభుత్వ వైద్య కళాశాలను సందర్శించి అన్ని విభాగాలను క్షుణ్ణంగా పరిశీలించారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ సభ్యులు ప్రత్యేకంగా మెడికల్ కళాశాలను సందర్శించి కళాశాలలోని వసతులు, సౌకర్యాలు, సిబ్బంది నిర్వహణ పరమైన విభాగాలను పరిశీలించి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పరిశీలించిన విషయాలను జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్తో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అనంతరం జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి సూపరింటెండెంట్లు, చాంబర్ల ఆయా విభాగాల అధిపతులతో సమావేశమై అన్ని అంశాలపై కూలంకుషంగా చర్చించారు.
దాంట్లో నుంచి
రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తున్న వసతులను తల్లిదండ్రులకు వివరించి విద్యార్థుల నమోదును శాతాన్ని పెంచాలని నార్కల్ జిల్లా కలెక్టర్ ఉపాధ్యాయులకు సూచించడం జరిగింది. శనివారం నార్కల్ జిల్లా తాడూరు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను, మేడిపూర్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కలెక్టర్ బదావత్ సంతోష్ పరిశీలించడం జరిగింది.
కొత్త new రైస్ అయితే
అడుగు
గిన్నెకు కొత్త బియ్యం అయితే అడుగు పడుతుంది సార్.
జిగుటు ఎక్కువ వస్తుంది సార్ కొత్త బియ్యం.
అంటే ఏంటిది? ఇదేంటిది ఇది?
పాతవైతే
థర్టీ నైన్ అందరు ఉన్నారు.
Hundred and ten.
మీకు బుక్స్ వచ్చినాయా?
And this is this is total.
notes ఎన్ని notes? ఎన్ని?
What do we only not?
fourteen వచ్చినాయి అందరికి.
All right, I can see a lot of people got hundred as the answer and add, add, add. So many.
ఒకటి డిపిఓ అకౌంట్లో ఉంది సార్.
ఉంది.
అదొకటి మర్చి టెండర్
కొత్త టెండర్లు కాలే.
కొత్త టెండర్లు కాలేదు సార్, ఓల్డ్ టెండర్ వాళ్ళే చేస్తున్నారు.
ఓకే, ఇంకా రెగ్యులర్గా అన్నం పెడుతున్నారా వేరే ఏమైనా పెడతలేడా?
అన్నీ పెట్టిస్తున్నాం సార్. new జూన్ నుంచి
మంచిగా వస్తుందా? పాతదా ఏంటిది?
ఇది మొన్న జూన్లో వచ్చింది.
ఎందుకు?
కొంచెం ఎండలో ఉంటుంది సార్.
ఎందుకు
నాగవెల్లి
మరి నార్వేలో కూడా మీకు ఇంటర్ ఉంటుంది కదా, అక్కడ పోవట్లే.
అంటే ఎంపీసీ బైపీసీ ఉంది సార్ అక్కడ. అయితే ఈమెకి ఇష్టమైన కోర్సు ప్రోగ్రామ్స్ సార్, నడుస్తుంది SSC వాళ్ళకి
We we want this portion, the one we have
ఏ క్లాస్?
tenth class.
not written. So what do we do? We find out the total and total minus the
కూర్చోండి.
total is equal to the balance.
ఇంకా
మాకు ఇలా మెటీరియల్ కింద ఉంది సార్, అది గవర్నమెంట్ కింద ఉంది ఒకటి ఉంది సార్. ఇలా చేసినందుకు మొత్తం షిఫ్ట్ చేస్తున్నాం సార్ ఇంకో రూమ్లోకి.
దీంట్లో ఏం చేస్తారు?
యాక్చువల్గా ఇంతకుముందు.
షెడ్యూల్ ఉందా ఏమన్నా? ఈ టైంకి అయిపోవాలి, ఏ టైం ఈ టైంకి అయిపోవాలి
బాయ్స్కి ఏమో యాక్చువల్గా ఓపెన్ స్పేస్ ఉంది.
చెప్పాలి మరి. ఓకే, ఫ్రెండ్స్ రాకపోతే రమ్మని చెప్పాలి. ఓకే. ఏం క్లాస్ చెప్తున్నారమ్మా?
శ్రీ విశ్వవాస సంవత్సరం ఆషాఢ మాసం శుక్లపక్షం తదియ శనివారం నాడు బిజినపల్లి మండల పరిధిలోని నందివడ్డమన్ గ్రామంలో గల శ్రీ శనేశ్వర స్వామికి భక్తులచే ప్రత్యేక తీల తైల అభిషేకాలు పూజలు ఘనంగా నిర్వహించడం జరిగింది.
భానుకోటి
సర్వేషాం సర్వే గ్రహాణామానుకూలతా సిద్ధ్యర్థం. చెప్పండి అందరూ. అస్మాకం సహ కుటుంబానాం సహ పరివారాణాం క్షేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సమస్త శనిదోష పరిహారార్థం శనైశ్చర స్వామినః ప్రీత్యర్థం స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఆషాఢ శుద్ధ తృతీయ పుణ్యకాల శనైశ్చర స్వామినః ప్రీత్యర్థం అన్యోన్య సహాయేన మాహేశ్వర ముఖేన తిల తైల అభిషేక అర్చన పూజార్థం జ్యేష్ఠాదేవి సమేత సార్ధ సప్త శనైశ్చర ప్రీత్యర్థం తిల తైల అభిషేక.
నార్కల్ జిల్లా కొల్లాపూర్లో యువత మాదక ద్రవ్యాలకు దూరం చేయడానికి చెడు అలవాట్లతో జీవితాన్ని నాశనం చేసుకోకూడదని పోలీసు యంత్రాంగ ఆధ్వర్యంలో చేపట్టిన మాదక ద్రవ్యాల వ్యతిరేక వార్షికోత్సవంలో భాగంగా ఆర్టీఓ చౌరస్తా నుంచి గాంధీ చౌరస్తా వరకు ర్యాలీని ప్రారంభించిన సిఐ మహేష్.
Say no to drugs. Say yes to healthy life. Thank you, thank you.
చెప్తున్నా, డ్రగ్స్ వాడడం వలన మనిషి ఎన్ని విధాలుగా డిస్ట్రాయ్ అవుతున్నాడు, మనిషి ఎన్ని విధాలుగా డిస్ట్రాయ్ అవుతున్నాడు అంటే మనకి శారీరకంగా డిస్ట్రాయ్ జరుగుతుంది, డిస్ట్రక్షన్ జరుగుతుంది, మానసికంగా డిస్ట్రక్షన్ జరుగుతుంది, ఎకనామికల్ గా ఆర్థికంగా కూడా డిస్ట్రక్షన్ జరుగుతుంది, అన్నిటికీ మించి సామాజికంగా సామాజికంగా డిస్టర్బ్ జరుగుతుంది. అంటే ఇది సామాజిక డిస్టర్బ్ జరగడం అంటే డ్రగ్ అనేది ఇంపాక్ట్ అనేది ఎలా జరుగుతుందంటే మనకి బ్రెయిన్ పైన కట్ చేసి డైరెక్ట్ డ్రగ్ లోపల పోస్తే మనిషి పరిస్థితి ఎలా ఉంటుంది, అలా ఉంటుంది. మన డ్రగ్స్ తీసుకుంటే అంత ఘోరంగా దాని ఇంపాక్ట్ అనేది మన న్యూరో సిస్టమ్ పైన, నర్వస్ సిస్టమ్ పైన పడి మనిషి అన్ని విధాలుగా అంటే శారీరక భాగాలైనటువంటి హార్ట్ ఫెయిల్ అవుతుంది, ఊపిరి లంగ్స్ ఫెయిల్ అవుతాయి, కాళేశ్వరం కాలేయం ఫెయిల్ అవుతుంది, పెరాలసిస్ వస్తుంది, మన యొక్క మెమరీ మైండ్ మెమరీ పవర్ తగ్గిపోతుంది, విజన్ తగ్గిపోతుంది. ఇన్ని విధాలుగా మనిషి శారీరకంగా డిస్టర్బ్ అయిపోతున్నాడు. నెక్స్ట్ మన మానసికంగా అంటే మనిషి ఒక ఒంటరి లైఫ్ అనమాట. ఎవరితోని కలవకపోవడం, ఎవరితోనే మాట్లాడకపోవడం, ఫ్రెండ్స్తో మాట్లాడకపోవడం, టైం స్పెండ్ చేయకపోవటం, బుక్స్ చదువుతున్న బుక్స్ మీద కాన్సన్ట్రేట్ చేయగల చేయలేకపోవటం, పేరెంట్స్తో మాట్లాడకపోవడం, సరిగ్గా ఫుడ్ తినకపోవడం, వీక్ అయిపోవటం, ఇవన్నీ కూడా మానసికంగా జరిగినటువంటి లక్షణాలు. ఇంకా ఆర్థికంగా అంటే ఆ డ్రగ్ అడిక్ట్ అయిన పర్సన్, డ్రగ్ ఎవరైతే అడిక్ట్ అవుతారో ఆ పర్సన్స్ కి డబ్బులు లేకపోతే ఏం చేస్తారో వాడికి అర్థం కాదు. ఒక క్రూర మృగం లాగా, ఒక సైకో లెక్క బిహేవ్ చేస్తుంటాడు వాడు. ఎట్లా దొంగతనం చేద్దామా, లేకపోతే నేరం చేద్దామా, ఇంకొక ఇంట్లో ఉన్నటువంటి కొన్ని ప్రాపర్టీస్ అమ్ముకుందామా పేరెంట్స్ తెలియకుండా, గోల్డ్ ఆర్నమెంట్స్ అమ్మేద్దామా, ఇంకో దొంగతనం చేద్దామా, ఏమైనా కొడదామా, ఎట్లా ఏ విధంగా డబ్బు ఇల్లీగల్ గా సంపాదించాలి, ఆ వచ్చిన డబ్బులతో వాడు ఎంజాయ్ చేయాలా, డ్రగ్ తాగాలనే ఉద్దేశంతో వాడి యొక్క మైండ్ ఆ విధంగా పనిచేస్తూ ఉంటుంది. అంటే డ్రగ్ అడిక్ట్ అయితే వాడి యొక్క మైండ్ అనేది స్టెబిలిటీ అనేది కోల్పోతుంది. సో వాడి కంట్రోల్ ఉండదు. మన ఎంటైర్ నర్వస్ సిస్టమ్ నుంచి బాడీ మొత్తం కూడా డ్రగ్ యొక్క కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. మీకు ఇచ్చిన ప్లకార్డ్ అదే ఉంటుంది, అక్కడ చూడు ఎక్కడ ఉంటుంది ఒకటి. వాడిని కుటుంబం దూరం పెడుతుంది, అవునా కదా? ఎంప్లాయీ అయితే ఉద్యోగం పోతుంది, ఫ్రెండ్స్ దగ్గరికి రానియరు, ఫ్యామిలీ మెంబర్స్ దానికి దగ్గరికి రానియరు, ఇంకెట్లా బతకాలి వాడు? అంటే సమాజంలో కూడా వెలివేయడం జరుగుతుంది. అంటే డ్రగ్స్ వలన ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, నష్టాలు మనకు ఉన్నాయి. ఇవన్నీ కూడా పిల్లలు, మెయిన్ యూత్ పిల్లలు, మీరు అప్కమింగ్ జనరేషన్ మీదే. ఈ new జనరేషన్ అనేది మన india కి ఒక పిల్లర్స్ అన్నమాట మీరే. సో మీ జనరేషన్ నుంచి ఎటువంటి డ్రగ్ బారిన ఎవరు కూడా పడకుండా మీరు దాని మీద కంప్లీట్ గా అవగాహన కలిగి ఉండాలి. దానికి సంబంధించిన విషయాలు, డ్రగ్ వల్ల జరిగిన నష్టాల గురించి మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ చెప్పాలి, మీ యొక్క కలీగ్స్, మీ యొక్క స్టూడెంట్ ఫ్రెండ్స్ చెప్పాలి, మీ యొక్క ఇంటి పక్కన ఉన్నటువంటి నైబర్స్ చెప్పాలి. ఎక్కడైనా డ్రగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీకు చూసినా, మీకు విన్నా, మీరు తెలుసుకున్నా కూడా ఇమీడియట్ గా వన్ నైన్ త్రీ జీరో కన్నా కాల్ చేయండి. లేకుంటే మా పోలీస్ కానీ ఇంటిమేషన్ వన్ జీరో జీరోకి ఫోన్ చేసైనా మీకు ఇంటిమేషన్ అయితే ఇవ్వండి. సో ఎవరు కూడా దయచేసి డ్రగ్ బారిన పడవద్దు. మీ యొక్క ఆరోగ్యమైనటువంటి జీవితాన్ని, ఆరోగ్యమైనటువంటి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోకుండా వందేళ్ల జీవితాన్ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకోండి. ఎవరు కూడా ఆరోగ్య అనారోగ్య బారిన పడొద్దు. మన లైఫ్ మాత్రం డ్రగ్స్ చేతిలోకి వెళ్లకుండా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. మీరు బంగారు భవిష్యత్తుకు మీరే పునాదులు. ఓకేనా? Thank you.
Class ten. I am from Scholars High School.
Today is very special occasion for all, and it is also very important day to stop the drugs in worldwide. Really, this day was come into the force on nineteen eighty-nine, eighth July twenty-sixth. This day was arranged from the United States of America because the drugs was mostly popular in our society. We know that. Why, why they are problem? We know that that is wrong, but we are making them more and more. It is not correct to use our drugs. Drugs are in the form of cocaine, he, cocaine, heroin, and et cetera. So drugs will be in the two types. The doctors will offer some types of drugs for us, and the drugs which are in the form of illegal trade are not good drugs for all of us. They will alter, means they will control our mind and body. Through this controlation, we will lose our stronger bonds with our parents. Parents are our role models, then we should be very helpful to them. But having these type of drugs make us to step back from our parents. So my request is to be away from the drugs. Thank you.
రెండు విషయాలు చెప్పండి, ఎందుకు మనం ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం?
To all, myself Veda Sahasra from grade tenth in Gomati Grammar High School. So we are grateful to make this rally. It is not just a rally or waste of energy or waste of time. It is about the drugs we should not use. Drugs may be in a form of powder, pills or tablets or anything else. It is very harmful, which inside it's having the poison. It is not only just to know for elders or all the adults, it should be known for all the students and the children who are gathered here. We are the young generation that we should know about all this, and we should be aware about all this, and we should stop against all these drugs which are very viral right now. We can see in our Kollapur locality near you as well, most of them are using drugs, cigarettes, et cetera. But we should be the one who stop all this, and we should be the one who should respect them who are addicted to that. We should say to them, we should make aware about all these drugs and et cetera. So we are the young generation, right? Say louder, yes or no? We are the, we are the, we must be aware of all this, and we have to take the first step to avoid all this. Thank you so much.